అండి, welcome back to my channel smiling Chaitu smiling. ఇప్పుడే కనుక కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ బ్రెడ్తో మరొక వంట చూద్దాం. బ్రెడ్తో బ్రెడ్ శాండ్విచ్ చేసుకుందాం రండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి బ్రెడ్ శాండ్విచ్కి: బ్రెడ్, చిల్లీ, టమాటో, బాయిల్ చేసిన పొటాటో, బాయిల్ చేసిన క్యాబేజ్, ఆనియన్స్, కారం, ధనియాల పౌడర్, సాల్ట్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. బాయిల్ చేసిన పొటాటోని ఇట్లా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి క్యాబేజ్, ఆనియన్స్, టమాటో, చిల్లీ, ధనియాల పౌడర్ లైట్గా వేసుకోండి, red chilli, chilli powder, salt కొంచెం. ఇవి బాగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ని ఇలా తీసుకొని ఒక స్పూన్ తీసుకోండి. దీన్ని ఇలా అప్లై చేసుకోండి. మనం చేసుకున్నది బ్రెడ్ మొత్తానికి. ఇప్పుడు దీని మీదే వేరే బ్రెడ్ ఇలా పెట్టేసి పక్కన ఉంచేసుకోండి. ఇంకోటి తయారు చేసుకుందాం. ఇలా చేసేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం ప్యాన్ హీట్ ఎక్కాక పెనం హీట్ అయ్యాక గీ వేసుకోండి. మొత్తం స్ప్రెడ్ చేసుకొని బ్రెడ్ స్లైసెస్ని పెట్టేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకుందాం. బ్రెడ్ స్లైసెస్ మీద పైన కూడా గీ వేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండండి. ఒకవైపు కాలాక అప్పుడు మార్చుకుందాం. చూసుకుంటూ ఉండండి, మాడిపోయిద్ది. ఇలా ఇంతేనండి, ఇది కూడా కాలిపోయింది. మంచి రెడ్గా వచ్చాక ఇంకా ఆపేసుకోండి. అండి ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని అయిపోయింది. ఇది తీసేసుకొని వేరే తీసుకుందాం. మళ్ళీ గీ వేసుకొని కొంచెం పైన కూడా గీ వేసుకోండి. సైడ్ నుంచి కోసుకోండి డైమండ్ షేప్లో.
ఇంతేనండి, బ్రెడ్ శాండ్విచ్ 5 మినిట్స్లో పిల్లలకి చేసి స్నాక్ లాగా వెంటనే ఇచ్చేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.